గుమ్మడి పువ్వు మీద తుమ్మెద కూర్చొని చక్కటి సాంప్రదాయపు బతుకమ్మ పాటలు. గుమ్మడి పువ్వు మీద తుమ్మెద కూర్చొని గింకారనాదముకు ఓంకారము కలిపి, గుమ్మడి పువ్వు మీద తుమ్మెద కూర్చొని గింకారనాదముకు ఓంకారము కలిపి, భ్రమరంబు పలుకునమ్మా స్వాగతం, భ్రమరంబు పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం, జుమ్మనే నాదమియ్యవే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే గౌరమ్మ, తంగేడు పువ్వు మీద తుమ్మెద కూర్చొని గింకారనాదమునకు ఓంకారము కలిపి భ్రమరంబు పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం, జుమ్మనే నాదమియ్యవే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే గౌరమ్మ, జుమ్మనే నాదమియ్యవే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే గౌరమ్మ. గునుగు పువ్వు మీద తుమ్మెద కూర్చొని గింకారనాదముకు ఓంకారము కలిపి భ్రమరంబు పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం, జుమ్మనే నాదమియ్యవే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే రావే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే రావే గౌరమ్మ. గోరింట పువ్వు మీద తుమ్మెద కూర్చొని గింకారనాదముకు ఓంకారము కలిపి భ్రమరంబు పలుకునమ్మా స్వాగతం నీకు స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం, జుమ్మనే నాదమియ్యవే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే రావే గౌరమ్మ, సొమ్ముతో ధర చేర రావే గౌరమ్మ, సొమ్ముతో ధర చేర రావే గౌరమ్మ. బంతి పువ్వు మీద తుమ్మెద కూర్చొని గింకారనాదముకు ఓంకారము కలిపి భ్రమరంబు పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం, జుమ్మనే నాదమియ్యవే గౌరమ్మ, సొమ్ముతో దరజేరరావే గౌరమ్మ, సొమ్ముతో దరజేరరావే గౌరమ్మ.
రుద్రాక్ష పువ్వు మీద తుమ్మెద కూర్చొని గింకారనాదముకు ఓంకారము కలిపి భ్రమరంబు పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. జుమ్మనే నాదమీయవే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే గౌరమ్మ. పొగడ పువ్వు మీద తుమ్మెద కూర్చొని ఘింకారనాదముకు ఓంకారము కలిపి భ్రమరంబు పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. జుమ్మనే నాదమీయవే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే గౌరమ్మ. సొమ్ముతో ధర చేరవే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే గౌరమ్మ.